టీడీపీలో అందరూ పిచ్చోళ్ళే ఉన్నట్టున్నారండి. మనం ఆల్రెడీ చూసాము, టీడీపీ ఎమ్మెల్యే ఆల్రెడీ ఎవరనేది తెలుసు. ఆల్రెడీ మెంటల్ సర్టిఫికేట్ తీసుకొని ఎమ్మెల్యేగా చలామణి అవుతూ ఉన్నారు. ఇప్పుడు టీడీపీ అన్ని పదవులు పొంది ఇప్పుడు గవర్నర్ సీట్లో కూర్చున్న ఒక బాధ్యతాయుతమైన ఒక టీడీపీ నేత ఈరోజు బాధ్యత రహితంగా మాట్లాడుతున్నారు. ఎంత అంటే ఒక అంటే మరి అంత ఏజ్ అయిపోయి కూడా అతనికి కొంచెం కూడా బుద్ధి జ్ఞానం ఉందో లేదో తెలియడం లేదు. ఇంక ఇంతకన్నా ఇంకా మనం అతన్ని మాట్లాడితే బాగుండదు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇలాంటి మాట్లాడే వాళ్ళందరినీ ఇప్పుడు అలా ఆ ఎత్తవే ఆ బిల్డింగ్లో పడేయాలి. ఎందుకంటే రుషికొండ భవనాలు మనకు తెలుసు, అవి ఎంత అద్భుతమైన కట్టడాలు అందరికీ తెలుసు. ఆ బిల్డింగ్లు జగన్మోహన్ రెడ్డి కట్టారని, అంత అద్భుతంగా కట్టారని ఓర్చుకోకుండా ఉన్నారు టీడీపీ వాళ్ళు. అది అందరికీ తెలిసిన విషయమే. చివరికి చంద్రబాబు నాయుడు కూడా దాన్ని ఓర్చుకోలేకపోతున్నాడు ఆ బిల్డింగ్స్ చూసి. ఇప్పుడు ఆ ఆ బిల్డింగ్స్ని మొన్న చూసాము, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు ఏదో పెచ్చులు అది చూసాము, అది ఆల్రెడీ వాళ్ళే కోసి ఎలా దాన్ని బద్నాం చేయాలని చూశారు అని. ఇప్పుడు వాటి గురించి ఈ టీడీపీ గవర్నర్, గోవా గవర్నరు ashokgajapathiraju మాట్లాడుతూ అది పిచ్చాసుపత్రి రుషికొండ భవనాలని పిచ్చాసుపత్రిగా మార్చేస్తే బాగుంటుంది పిచ్చి అంటూ కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు ఈ పెద్ద ఆయన, ఈ తాతగారు అనమాట. ఫస్ట్ ఇతన్ని చేర్చాలి ఎత్తవై పిచ్చాసుపత్రిలో, ఫస్ట్ ఇతన్ని ఎత్తవై చేర్చాలి. ఇలా మాట్లాడే వాళ్ళందరినీ కూడా పిచ్చాసుపత్రులు చేస్తే వాడిని కొంచెం కూడా బాధ్యతాయుతంగా మాట్లాడుకోకుండా, బాధ్యత లేకోకుండా ఇష్టానుసారం కొద్ది నోటికి ఏది వస్తే అది ఒక అది ఇంకా ఆయనకి సంబంధమే లేదు. ఆయన గవర్నర్, గోవా గోవా గవర్నర్గా ఉన్నారు. ఆయన అక్కడ పరిస్థితులు చక్కబెట్టుకో అక్కడ గవర్నర్ పదవి అనుభవించుకోకుండా ఇక్కడికి వచ్చి మళ్ళీ వైజాగ్ వచ్చి ఏదో ఆయనకి సన్మానం చేస్తున్నారంటే ఎవరో క్షత్రియులు ఎవరో సన్మానం, ఇలాంటి పనికిమాలిన వెదవకి మరి సన్మానాలు ఎందుకు? అసలు ఆయన ఏపీకి రానికూడదు. ఇలాంటి పనికిమాలంగా ఏపీ అభివృద్ధి గురించి మాట్లాడే అడ్డదిడ్డంగా మాట్లాడే వాళ్ళకి ఏపీలో అసలు ఇలాంటి వాళ్ళు నువ్వు రానివ్వడమే తప్పు. మరి ఇలాంటి ఇష్టానుసారం కొద్ది నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఈ బాధ్యత లేని ఒక పనికి మాలిన గవర్నర్ అనే చెప్పుకోవాలి. ఇలాంటి వాళ్ళందరికీ గవర్నర్ పదవులు ఇచ్చి మేపుతున్నారనే చెప్పాలి. ఇలాంటి వాళ్ళకి దేవుడు తప్పకుండా తప్పకుండా ఇలాంటి వాళ్ళు ఈరోజు అనుభవించవచ్చు భోగభాగ్యాలు. తప్పకుండా దేవుడు ఆ కర్మ అనేది ఉంటుంది, రిటర్న్ తప్పకుండా అనుభవిస్తారు ఇలాంటి వాళ్ళు.
ఏదో విశాఖపట్నంలో చాలా పెద్ద ప్యాలెస్ కట్టేశారు, పెచ్చులు ఊడుతున్నాయట. ఏదైతే దానివల్ల మీకు ఆరు ఏడు వందల కోట్ల పెట్టుబడిలో రిటర్న్ ఎప్పుడు రాదు. దౌర్భాగ్యులు కట్టారు, అట్లీస్ట్ దుర్భాగ్యులకైనా సముద్రగాలి తగులుతుంది కదా. ఆ దుర్భాగ్యుల్లో ఒకరు అనుకోవచ్చు, ఆయన నెపోలియన్ అనుకోవచ్చు, ఇంకోరు ఇంకోటి అనుకోవచ్చు, ఒకరు గత జరిగిన సైకో ముఖ్యమంత్రి అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు.